Hello all, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే మండే వ్లాగ్ అనమాట, మండే రోజు. సో మార్నింగ్ టైం అయితే సిక్స్ థర్టీ అలా అవుతుంది, సిక్స్ టెన్ అలా అవుతుందిలేండి. సో కొంచెం ఎర్లీగానే లేచాను అనమాట. సో నాకైతే మండే అంటే కొంచెం సెంటిమెంట్ అనమాట, ఇష్టం కూడాను. సో పూజ తొందరగా చేసుకుందాం అనేసి అయితే ఫాస్ట్గానే లేచాను సిక్స్ ఆ టైంకి. ఇంకా లేస్తానే బయట అయితే ముగ్గు పెట్టేసి ఇంకా పొంగల్ అయితే చేద్దాం అనేసి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. చాలా రోజులు అయిపోయింది పొంగల్ చేసి. సో నాకైతే టిఫిన్స్లో చాలా ఇష్టం అనమాట. దోశ, పొంగలి, ఇంకా ఉప్మా, రవ్వ ఉప్మా, అంతే, ఈ మూడే ఇష్టము, ఇంకేమి ఇష్టం ఉండదు పెద్దగా. సో మా ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగానే తింటారు పొంగల్ అయితే, అందువల్ల అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఒక పక్క అయితే పెట్టేశాను, ఒక పక్క పాలైతే పెట్టేశాను అనమాట. ఇంకా కాఫీ అయితే వేయిస్తున్నాను మా ఆయనకి, లడ్డు వాళ్ళకైతే పాలు కొన్ని. నేనైతే ఏం తాగను, చెప్పా కదా నాకైతే అలవాట్లేదు. కానీ ఎప్పుడైనా ఒకసారి తాగాలనిపించినప్పుడు, నాకు ఎప్పుడంటే అప్పుడు అనిపిస్తుంది అనమాట. మధ్యాహ్నం టైంలో, నైట్ టైంలో కూడా కానివ్వండి, నేను ఎప్పుడైనా తాగాలి అనిపించినప్పుడు కొద్దిగా తాగుతాను అనమాట. సో రోజు అయితే తాగను. మా ఇంట్లో వాళ్ళకైతే రోజు కావాలి, అప్పుడప్పుడు బ్రేక్ అవుతూ ఉంటుంది, అయినా మళ్ళీ నెక్స్ట్ డే అలా ఇస్తూ ఉంటానన్నమాట. సో లడ్డు అయితే పాలు ఇచ్చే వరకు వెళ్ళడనమాట బాత్రూంలోకి, స్కూల్కి వెళ్ళడానికి. వేసికపోతే బెదిరిస్తాడు, వేసి లేదు అని. సో అలా ఉంటుంది. నేనైతే ఇంకా అంటే ఒక పక్క ఉడుకుతూ ఉంది, ఒక పక్క ఇంకా ఇవైతే తిరగబాత పెడతా ఉన్నాను అనమాట. మిరియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి, చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్ అయితే, నాకైతే చాలా ఇష్టం. సో వేయకపోతే ఏంటంటే కొంచెం సప్పగా ఉన్నట్టుగా అనిపిస్తుంది ప్లెయిన్గా. ఇది వేయడం వల్ల కొంచెం స్పైసీ ఆ టేస్ట్ అనేది నాకు నచ్చుతుంది అనమాట. సో దానివల్ల అయితే నేను ఇది వేసే చేస్తాను పొంగలి. ఇంకా కొద్దిగా పసుపు కూడా వేసాను, కానీ ఎక్కువైనట్టుంది, ఎక్కువ పల్ ఎల్లోగా అనిపిస్తుంది అనమాట. కానీ బాగుంది టేస్ట్ అయితే. సో పసుపు తింటే మంచిదే లేండి, దానివల్ల అయితే ఇంకా ఏం అవ్వలేదు. కానీ చేసేటప్పుడు ఏమంత అనిపించలేదు, కానీ కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు చూస్తే ఎక్కువ పచ్చగా పసుపుగా అలా అనిపించింది అనమాట. సో నేనైతే ఇంకా ఫాస్ట్గా చేసేసి అప్పటికే టైం అయిపోయింది అనమాట, ఎయిట్ అలా అవుతుంది. ఇంకా మా ఆయనకైతే పెట్టి చేశాను. లంచ్కి అయితే ఏం చేయలేదనమాట. ఇంక నేను లంచ్కి కూడా ఇదే అనేసి అయితే చేశాను. వాళ్ళైతే కొద్దిగా తీసుకెళ్లారు, కానీ నేనైతే మళ్ళీ ఇంకా నేను ఒక్కటే కదా అని ఇంకా వేరే ఏం చేసుకోలేదు. ఈవినింగ్ ఏమైనా చేసుకుందాం అనేసి అయితే ఏం చేయలేదు. ఇంకా వాళ్ళైతే తినేసి వెళ్ళిపోయారు, లడ్డు వాళ్ళ డాడీ ఇద్దరు. నేనైతే ఇంకా స్టవ్ క్లీన్ చేస్తా ఉన్నాను అనమాట. సామాన్లన్నీ కడిగేసాను, స్టవ్ మాత్రమే ఉంది. ఇంకా వంట అంతా కంప్లీట్ అయిపోయింది కదా, ఇది కూడా క్లీన్ చేసేస్తే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇల్లు తుడుచుకొని పూజ అయితే చేసుకోవాలి. ఇంకా అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తూ ఉన్నాను. ఏమంత గలీజ్ ఏం ఉండదండి, నేను నీట్గా ఉంటేనే నాకు వంట చేయబుద్ధి అవుతుంది అనమాట. సో నేను డే బై డే అలా మామూలుగా తుడుచుకుంటూ ఉంటాను.
సో కానీ మండే రోజు మొత్తం అట్లా క్లీన్ చేస్తే కొంచెం నాకు అట్లా సెంటిమెంట్ అనమాట, అలా అలవాటైపోయింది. సో ఇంకా ఫాస్ట్గా చేసేసి నేనైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోతాను. బెర్రీ అయితే నిద్రపోతూ ఉన్నాడు. ఈరోజేమో కొంచెం చాలాసేపే పడుకున్నాడు అనమాట. నాకైతే కొంచెం పని ఉండింది. ఏంటంటే లడ్డూని స్కూల్లో వదిలేసి వచ్చానమాట. కానీ అంటే వినాయక చవితి వస్తుంది కదా, వాళ్ళకైతే గణేశుడి బొమ్మ వేయమని డ్రాయింగ్ అయితే ఇచ్చారనమాట హోంవర్క్. నేనైతే గమనించలేదు దాన్ని, మెసేజ్ని. సో స్కూల్ నుంచి ఇంటికి వచ్చాక ఫోన్ చూస్తే ఏమంటే మెసేజ్లన్నీ వస్తూ ఉన్నాయి గ్రూప్లో. అంటే మిగతా పిల్లల వాళ్ళ పేరెంట్స్ అందరూ గ్రూప్లో పెడతా ఉన్నారనమాట వాళ్ళ పిల్లలు వేసిన బొమ్మలన్నీ. సో నాకైతే చాలా బాధ వేసింది. ఇంకా నేను ఏమీ వేయలేదు వాడికి, వాడు చెప్పలేదు, నాకు గుర్తులేదనమాట. సో వేయలేదనేసి అప్పటికప్పుడు కూర్చొని నేను బొమ్మ వేసాను అనమాట. నేను చదివేటప్పుడు కూడా బొమ్మ వేయలేదు, నాకు అసలు రావన్నమాట ఈ బొమ్మలు ముగ్గులు ఇవన్నీ నాకు రావు, జడలు కూడా రావు నాకు పెద్దగా. సో కానీ వాడి కోసం అయితే కూర్చొని వేసాను. కరెక్ట్గా నాకైతే వన్ అవర్ పట్టిందండి. అంటే సూపర్గా ఏమీ వేయలేదు, కొంచెం పర్లేదు బాగానే వేసాను. నేనైతే ఫోటో తీయలేదు, ఎందుకంటే లేట్ అయిపోయింది. అప్పటికే వేసేసి వేరే వాళ్ళ దగ్గర అయితే ఇచ్చి పంపించేసాను అనమాట, స్కూల్లో ఇచ్చేయమని వాళ్ళు వెళ్తూ ఉంటే. దానివల్ల అయితే కొంచెం లేట్ అయిపోయింది నాకు. వన్ అవర్ అంటే నైన్కి చేయాల్సిన పనులన్నీ టెన్ అయిపోయాయి అనమాట. ఇంకా ఫాస్ట్గా నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఏంటంటే కొబ్బరికాయ కొడదామనేసి అయితే అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నాను, అంటే అనుకున్నది చేయకపోతే నాకు కొంచెం Positive అనిపించదు అనమాట. సో అది అలాగే ఉండిపోతుంది మనసులో, చేయాలి చేయాలి చేయలేదే అనేసి అయితే. ఇంకా దానివల్ల అయితే ఈరోజు అయితే ఎలాగైనా కొడదాము టెంకాయ అనేసి అయితే ఫ్రెష్ అప్ అయిపోయి ఇల్లు తుడిచేసి ఫాస్ట్గా షాప్కి వెళ్ళి అయితే కొబ్బరికాయ తెచ్చుకునేసి కొట్టేశాను అనమాట. సో చాలా బాగా అనిపించింది నాకైతే. ఈ మధ్య ఏంటంటే కొంచెం పూజలు ఎక్కువ చేయాలనిపిస్తూ ఉందన్నమాట. ఏంటంటే ఇంతకు ముందు కూడా నేను చేస్తాను, కానీ ఇప్పుడు ఏంటంటే ప్రతిరోజు పొద్దున్నే సాయంత్రం రెండు పూటలు చేయాలి అనే అనే ఇష్టంగా అనిపిస్తుంది నాకు, ఎందుకో తెలియట్లేదు. ఇంతకుముందు కొంచెం బద్ధకంగా కొంచెం లేజీగా, అంటే శుక్రవారం మంగళవారం సోమవారం ఇలాంటి టైంలోనే నేను పూజ చేస్తానన్నమాట. సో మిగతా రోజుల్లో కొంచెం ఆ ఏముందిలే ఏం కాదులే అనేసి అయితే అలా ఉండిపోతాను. కానీ ఇప్పుడు ఏంటంటే సో రోజు చేయాలి చేద్దాము అనేసి అయితే నాకే అనిపిస్తుంది అనమాట, ఇష్టంగా అనిపిస్తుంది. దానివల్ల అయితే నేను కూడా చేసుకుంటా ఉన్నాను. పొద్దున్నే సాయంత్రం కొంచెం లేట్ అయినా కానీ చేసుకుంటా ఉన్నాను అనమాట. సో చాలా బాగా అనిపిస్తుంది, ఏదో తెలియని పాజిటివ్ అనమాట. పని అంతా కంప్లీట్ అయ్యింది, ఇంకా తిందాము అనుకునే టైంకి అయితే బెర్రీ నిద్ర లేచాడు. సో వాడికి కొద్దిగా పెట్టేసి నేనైతే పొంగల్ తినేసి ఇంకా మధ్యాహ్నం అయితే కొంచెం టూ డేస్ అయిందండి బట్టలు వాషింగ్ మిషన్కి వేసి. సో అలానే చైర్లో వేసేసాను అనమాట, మడత పెట్టలేదు. ఇంకా ఈరోజు అయితే మడత పెడతా ఉన్నాను. వాడు చూడండి ఉంటాడేమో ఒక దగ్గర, అస్సలు తిరుగుతూనే ఉంటాడండి పైకి కిందకి, అసలు ఉండడనమాట ఒక దగ్గర. నేనైతే తలుపేసేస్తాను.
లేదంటే నేను తీసుకొచ్చి ఇంట్లో కూర్చోపెట్టాను అనుకోండి, మళ్ళీ వెళ్ళిపోతాడనమాట. నేను మళ్ళీ వాడనికంటే వెళ్ళాలి, అస్సలు పట్టుకోలేమన్నమాట వాడిని. అంటే ఇప్పుడిప్పుడే నడవడం స్టార్ట్ చేస్తున్నాడు కదా, సో ఉండట్లేదు ఒక దగ్గర. చూడండి ఎలా పోతా ఉన్నాడో. ఫుడ్ మాత్రం తినట్లేదు కానీ యాక్టివ్ మాత్రం మామూలుగా కాదు అసలు. ఏమైనా మాట్లాడితే గట్టిగా తిట్టామనుకోండి ఏడ్చేస్తాడు. అంటే వాడికి తెలుస్తుందనమాట, మంచిగా మాట్లాడితే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడు, గట్టిగా కొంచెం అరిచినట్టుగా మాట్లాడామనుకోండి ఏడ్చేస్తాడనమాట. అప్పుడే ఏమైనా అడిగితే మెల్లమెల్లగా సమాధానాలు చెప్తాడనమాట. అంటే పూర్తిగా నోరు తిరగట్లేదు కానీ కానీ మనకి రియాక్షన్స్ చెప్తా ఉంటాడు. ఏదో వాడికి వచ్చి రాని భాషలో మాట్లాడుతూ ఉంటాడనమాట. చాలా క్యూట్గా అనిపిస్తూ ఉంటాయి. ఫుడ్ మాత్రం అసలు ఇంతకుముందు అయితే కొంచెం ఒక ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ అలా ఉన్నప్పుడైతే బాగా తినేవాడండి అసలు. కడుపు నిండా కొంచెం అంటే మనం తినే ఫుడ్ అయినా కొంచెం కారంగా ఉన్నా కూడా తినేవాడు అనమాట. ఇప్పుడైతే అసలు అసలు తినట్లేదు. నాకైతే వాడికి ఫుడ్ పెట్టాలంటే తలనొప్పి వచ్చేస్తుంది, అలా ఉందనమాట. అలా తయారయ్యాడు ఈ మధ్య. సో ఓపుకున్నంతసేపు పెడతాను, లేదంటే నేను ఇంకా పాలు వేయించేస్తాను అనమాట. సో తాగేస్తాడు. కొంతమంది ఏంటంటే బయటకు తీసుకెళ్ళి తిప్పి తిప్పి తినిపిస్తూ ఉంటారు. నాకైతే అంత ఓపిక లేదండి అస్సలు. నేను లడ్డుకు కూడా ఇంట్లోనే కూర్చోబెట్టే తినిపించాను, వీడికి కూడా అంతే. నాకు అలా ఇష్టం కూడా ఉండదు బయట తీసుకెళ్ళి అన్నీ చూపిస్తా తినిపించాలంటే. అంత అంత ఓపిక ఈ కాలంలో ఎవరికి ఉంది అసలు. అప్పట్లో అయితే తినిపించేవారు. సో వాడికి పెట్టి మిగిలింది నేను కూడా తింటా ఉన్నాను. ఇంకా తినట్లేదు, కొద్దిగా ఏమో తిన్నాడు అంతే. సో ఇలా ఉంటుందన్నమాట నా డైలీ రొటీన్ అయితే నా పిల్లలతో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక మీదట ఓన్ వీడియోసే చేస్తాను, నేను చెప్తాను, సారీ చెప్పాను కదా, ఓన్ వీడియోసే చేస్తాను, షార్ట్స్ కానివ్వండి లాంగ్ వీడియోస్ అయినా కానివ్వండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్.